మీది కాకమ్మ.
చెట్టు మీద కాకమ్మ.
కావు కావు కావు.
కావు కావు కావు.
కొమ్మ మీద కోయిలమ్మ.
కొమ్మ మీద
కోయిలమ్మ. కూ కూ కూ.
కూ కూ కూ.
గూటిలోన పిచ్చుకమ్మ.
గూటిలోన పిచ్చుకమ్మ.
కిచ్ కిచ్ కిచ్.
కిచ్ కిచ్ కిచ్.
ఆకుచాటు రామచిలక.
ఆకుచాటు రామచిలక.
రామ్ రామ్ రామ్.
Down down down.
Ram Ram Ram.
Down down down.
గులాబీ పువ్వు చెప్పింది.
గులాబీ పువ్వు చెప్పింది.
ఏమని?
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 పువ్వుల రాణి నేనేనని.
పువ్వుల రాణి నేనని.
బంతి పువ్వు చెప్పింది.
బంతి పువ్వు చెప్పింది.
ఏమని?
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 బంగారు రంగు నాదేనని.
బంగారు రంగు నాదేనని.
చామంతి పువ్వు చెప్పింది.
చామంతి పువ్వు చెప్పింది.
చలికాలంలో పూస్తానని.
చలికాలంలో పూస్తానని.
మల్లె పువ్వు చెప్పింది.
మల్లె పువ్వు చెప్పింది.
మండుటెండలో వస్తానని.
మండుటెండలో వస్తానని.
అన్ని పువ్వులు అన్నాయి.
అన్ని పువ్వులు అన్నాయి.
కమ్మని తేనెను తెస్తామని.
కమ్మని తేనెను తెస్తానమని.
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 Apple is red.
Apple is red.
Black, black, black.
Black, black, black.
My head is black.
My head is black.
My head
My head is Black.
is black. White, white, white.
White, white, white.
Milk is
Milk white.
Blue, blue, blue.
Blue, blue, blue.
Sky is blue.
Sky is Blue.
Green, green, green.
Green, green, green.
Glass
Glass
is
is Green.
green. Yellow, yellow, yellow.
Yellow, yellow, yellow.
Banana is yellow.
Banana is yellow.
Banana is
Banana is yellow.
Yes papa.
Johnny, Johnny, yes papa.
Eating sugar, no papa.
Eating sugar, no papa.
Telling nine, no papa.
Telling nine, no papa.
Open your mouth.
Open your mouth.
ఆహాహా.
ఆహాహా.
మా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్.